Hi friends, welcome to Doctor Facts. ఈరోజు మనం టాపిక్లో మాట్లాడుకుపోయేటువంటి అంశము గాల్ బ్లాడర్లో రాళ్ళు, అలాగే లివర్ సంబంధిత సమస్యలు, వీటికి పరిష్కారం హోమియోపతిలో ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. సో గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడినప్పుడు చాలా సహజంగా వచ్చేటువంటి ఇబ్బంది ఏంటంటే గ్యాస్ట్రిక్ లక్షణం, తేన్పులు అధికంగా రావడము, పొట్ట ఉబ్బరంగా అనిపించడము, నోట్లో పుల్లగా నీళ్లు ఊరుతున్నట్టుగా అనిపించడము, అలాగే హెడేక్ ఉండడం అనేది గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నప్పుడు ఏర్పడతాయి. అసలు రాళ్ళు రెండు రకాలుగా శరీరంలో ఏర్పడుతూ ఉంటాయి. ప్రధానంగా గాల్ బ్లాడర్లో రాళ్ళు, అలాగే కిడ్నీలో కూడా రాళ్ళు ఏర్పడుతుంటాయి. అయితే మన అందరికీ తెలిసింది కిడ్నీలో రాళ్ళు ఏర్పడడం అనే విషయం తెలుసు. గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఎందువల్ల ఏర్పడతాయంటే ఫాస్టింగ్ అధికంగా ఉండేటువంటి వ్యక్తుల్లో ఏర్పడతాయి. అంటే ఉపవాసం ఎక్కువగా చేసే వ్యక్తులు, అలాగే విటమిన్ సికి సంబంధించి కేవలము నిమ్మరసము, మోసంబి, ఆరెంజెస్ అధికంగా తీసుకునేటువంటి వ్యక్తుల్లో ఈ లక్షణాలు కనపడతాయి. అలాగే మూడవది, శరీరానికి సరైనటువంటి నీటి శాతం అందకపోతే కూడా ఈ ప్రాబ్లం కనపడుతుంది. సగటున రోజుకు 3 నుండి 5 లీటర్ల వరకు వాటర్ తాగాలి. అంతకంటే తక్కువగా ఒక అడల్ట్ పర్సన్ తాగినట్లయితే గాల్ బ్లాడర్లో రాళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక నాలుగవది, అధికంగా బయట ఆహార పదార్థాలు, మసాలా, వేపుళ్ళు, అలాగే వెనిగర్తో కలిపినటువంటి ఫుడ్ ఐటమ్స్ తీసుకోవడం మూలంగా కూడా ఈ విధంగా ఈ గాల్ బ్లాడర్ అనేటువంటి అవయవంలో రాళ్ళు ఏర్పడుతూ ఉంటాయి. సో మనకు దీనివల్ల నష్టం ఏంటి అంటే కుడి పక్కన పక్కటెముకల్లో, ఛాతీలో కుడి పక్కన పక్కటెముకల్లో నొప్పి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ నొప్పి ముందు భాగం నుంచి వెనక భాగానికి, అంటే పక్కటెముకలు రిబ్స్ అంటాం కదా, ఆ రిబ్స్ వెనక భాగానికి కూడా ఈ నొప్పి వస్తూ ఉంటుంది. అలాగే ఏదైనా ఫుడ్ తిందామని దగ్గరికి పెట్టుకుంటే రెండు ముద్దలు అన్నం తినగానే కడుపు నిండిపోయినట్టుగా అనిపిస్తుంది. కొందరిలో కొంచెం ఫుడ్ తినేటప్పుడు వామిటింగ్ సెన్సేషన్ లాగా కూడా అనిపిస్తుంది, వామిటింగ్ వచ్చినట్టుగా అనిపిస్తుంటుంది, వికారం అంటాం మనం. సో అలాంటి లక్షణం కూడా ఏర్పడుతుంది. ఇది గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడిన వ్యక్తులకు ఉండేటువంటి లక్షణము. అలాగే చివరిది, కుడి పక్క తిరిగి మనం పడుకున్నట్లయితే నొప్పి అధికంగా అనిపిస్తుంది. ఇక్కడ కుడిపక్క పక్కటెముకల భాగంలో అధికంగా అనిపిస్తుంది. ఇవి గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడినటువంటి లక్షణం అండి. ఇక ఆధునిక వైద్యంలో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినట్లయితే దీనికి పెద్దగా మందులు ఉండవండి, సర్జరీ చేయించుకోండి అంటుంటారు. అందులో గాల్ బ్లాడర్ పూర్తిగా తీసేయడం జరుగుతుంది. ఎప్పుడైతే అవయవం తీసేస్తామో దానివల్ల మనకు ఇండైజెషన్ అనేది జీవితాంతం ఉండే అవకాశం ఉంటుంది. కానీ హోమియోపతిలో ఈ లక్షణాన్ని తగ్గించేందుకు చాలా మంచి మందులు ఉంటాయి. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సినటువంటి ఒక మెడిసిన్ పేరు కూడా ఈరోజు నేను మన వ్యూవర్స్కి అందరికీ చెప్తాను. ఈ మెడిసిన్ వచ్చేసి కార్డస్ మెరైనస్ అంటామండి. కార్డస్, CAR, car గుర్తుపెట్టుకోండి, కార్డస్ మెరైనస్ అంటారు. ఈ మందు ఔషధం అనేది మొక్క నుంచి తయారు చేసినటువంటి మెడిసిన్.
ఇది హోమియోపతి షాపుల్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఈ సిరప్ని రెగ్యులర్గా ఒక డాక్టర్ గారి పర్యవేక్షణలో రెగ్యులర్గా వాడుతున్నట్లయితే ఈ రాళ్ల వల్ల ఏర్పడినటువంటి గ్యాస్ట్రిక్ ఇంబ్యాలెన్స్ తగ్గుతుంది. కుడి పక్కన నొప్పి, మనం పక్కటెముకల్లో నొప్పి అని చెప్పుకున్నాం, అది కూడా తగ్గుతుంది. అలాగే గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడినప్పుడు సుమారుగా 6 నుంచి 8 mm మిల్లీమీటర్ వరకు సైజు ఏర్పడుతూ ఉంటుంది. ఆ 8 mm వరకు ఏర్పడినటువంటి రాళ్ళు అనేవి సంపూర్ణంగా తగ్గించేందుకు హోమియోపతిలో మంచి పరిష్కారం ఉంటుంది. ఇది అంతకు మించి 11 mm, 14 mm ఉంటేనే తగ్గడానికి చాలా మొండిగా అవుతుంది. అలాగే దీనికి ఒబేసిటీకి కూడా తగ్గించేటువంటి మందు మనకి మందు కార్డస్ అనేది పనిచేస్తుంది. బరువు అధికంగా ఉండేటువంటి వ్యక్తులకు తగ్గుతుంది. అలాగే ఎవరైతే హెపటైటిస్ సమస్యతో బాధపడుతున్నారో, hepatitis B, hepatitis A, hepatitis C అనేటువంటి వైరస్లతో బాధపడుతున్నారో అలాంటి వ్యక్తులకు కూడా లివర్ టానిక్ లాగా ఇది పనిచేస్తుంది. కొందరు ఫ్యాటీ లివర్ సమస్యతో బాధపడుతూ ఉంటారు. అంటే లివర్లో కొవ్వు పేరుకొని ఆ భాగం అంతా ఫ్యాట్తో ఉండి ఉంటుంది. అలాంటి వ్యక్తులకు కూడా ఇది మంచి సిరప్గా హోమియోపతిలో మనం చెప్పుకోవచ్చు. అలాగే లివర్కి సంబంధించినటువంటి ఏ అంశమైనా, అంటే లివర్ Cancer సంబంధించింది, ఇప్పుడు లివర్ Cancer కొందరికి వస్తుంది. ఆ లివర్ Cancer ఉన్నప్పుడు డాక్టర్ గారు కీమోథెరపీ, రేడియేషన్ థెరపీ చేయించుకోండి అంటూ ఉంటారు. ఆ థెరపీలు చేయించుకుంటున్నా కూడా హోమియోపతి మందులు ఈ కండిషన్కి వాడొచ్చండి. ఈ సిరప్తో పాటుగా హోమియోపతి పిల్స్ వాడినట్లయితే Cancer లివర్కి ఏర్పడినటువంటి కండిషన్ కూడా మొండిగా అయినప్పటికీ కూడా ముదరకుండా, ప్రాణాంతకం కాకుండా దీన్ని కాపాడుకునే అవకాశాలు హోమియోపతి ద్వారా ఉంటాయి. ఇదండి కార్డస్ మెరానస్ అనేటువంటి మంచి ఔషధం హోమియోపతిలో. రేపు ఇంకొక మంచి మెడిసిన్తో మనం ఇదే డాక్టర్ ఫ్యాక్స్లో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.